నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఇతరుల కోసం ప్రార్థన. ఒకరి కోసం మరొకరు ప్రార్థించవచ్చా? అలా చేస్తే ప్రార్థన ఫలితాన్ని ఇస్తుందా? దాని గురించి వాళ్ళ చూద్దాం. ప్రాచీన కాలం నుండి కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అంటే వారి కోసం ఏదైనా హోమం చేసేవాళ్ళు. అప్పుడు ఆ అనారోగ్యంతో బాధపడేవారు వచ్చి హోమం దగ్గర కూర్చొని చేయలేరు. కాబట్టి వాళ్ళ కోసం ఇంకొకరు ఫలానా ప్రయోజనం కోసం ఈ హోమం చేస్తున్నాను అని సంకల్పం చేసుకొని హోమం చేయడం అనేది చూస్తూ ఉన్నాం. అలా చేసేవాళ్ళు ఆ ఫలితం చేసేవారి కోసం కాక ఎవరికి ఆరోగ్యం బాగాలేదో, ఎవరికి బాగుండాలని కోరుకుంటున్నారో వారి కోసం చేయాలి. యజ్ఞం కానీ యాగం కానీ. ఋత్విక్కులు హోమం చేస్తూ ఉంటారు. మంత్రం చెప్పడం, పదార్థాలు అగ్నిలో చేర్చడం వంటి క్రియలు అన్నీ చేస్తారు. యజమానులు ఎవరో వారికి ఆ ఫలితం అందాలని హోతలతో సహా అందరూ కోరుకుంటారు. ప్రాచీన కాలం నుండి కూడా ఒకరి కోసం మరొకరు చేయడం అనేది కనపడుతూనే ఉంది. కానీ ఇలా చేయడం కొన్ని విషయాలకే సాధ్యం. కొంతమంది విషయంలోనే ఈ పని సాధ్యం అవుతుంది. ఒకరు ఒక దోషం చేశారు, తప్పు చేశారు, దానికి పరిహారం వెతకాలి, ప్రాయశ్చిత్తం చెయ్యాలి అంటే అది వాళ్లే చేయాలి తప్ప వారికి బదులుగా ఇంకొకరు చేయడం సాధ్యం కాదు. ఒకరు చేసిన తప్పుకి ఇంకొకళ్ళు ప్రాయశ్చిత్తం చేయలేరు, చేసిన ఫలితం ఉండదు. ఎవరైతే దోషం చేశారో దానికి తగ్గ ప్రాయశ్చిత్తం వాళ్లే చేయాలి, అప్పుడు ఫలితం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో ఒకరి కోసం ఒకరు చెయ్యలేరు. మనం, మన పిల్లలు, మన బంధువులు, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, అలాంటి వాళ్లకు భగవంతుడి మీద భక్తి ఏర్పడాలి, ఆధ్యాత్మికంలో వాళ్ళకు ఒక పట్టు ఏర్పడాలి అని ప్రార్థించవచ్చా అంటే తప్పకుండా ప్రార్థించవచ్చు. వాళ్ళ కోసం మనం దీపం వెలిగించవచ్చు, శ్లోకాలు చెప్పొచ్చు. అయితే అది వాళ్లే చేస్తే ఇంకా ఫలితం ఎక్కువగా ఉంటుంది. సాధ్యం కానప్పుడు వాళ్ళ కోసం మనం చేయడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఈ రోజుల్లో అందరికీ ఈ విషయంలో ఆతృతగా ఉంటుంది. ఏమిటంటే పిల్లలు ఎక్కడో ఉన్నారు, మనం ఎక్కడో ఉన్నాం, వాళ్ళు చాలా లౌకికంగా జీవనం గడుపుతున్నారు, వాళ్లకు మన సంప్రదాయం, హిందూ ధర్మం వీటిలో పట్టు లేకుండా పోతోంది, వాళ్ళ పిల్లలు ఈ విషయాల్లో పరిచయం లేకుండానే ఉన్నారు అని తల్లిదండ్రులు భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. దాని గురించి మనం ఖచ్చితంగా ప్రార్థన చేయవచ్చు, ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఒక దోషమో దొంగతనమో చేస్తే దానికి శాస్త్రంలో చెప్పినట్టుగా పాపం వస్తుంది. కానీ ఒక మంచి పని చేయకపోవడం వల్ల పాపం రాదు. రోజు తిరుప్పావై చెప్పాలి. అది చెప్పకపోవడం దోషం కాదు, చెప్తే మంచి ఫలితం ఉంటుంది. చెప్పకపోవడం వల్ల దండన ఉండదు. చెప్తే భక్తి పెరుగుతుంది, మంచి జరుగుతుంది.
కానీ మన వాళ్ళు స్తోత్రాలు పాసురాలు చెప్పడం లేదు, శ్రద్ధ లేకుండా ఉన్నారు. అంటే దానికి దండన ఉండదు. కానీ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందరు. వాళ్ళకు అభివృద్ధి కలగాలి, వాళ్ళకు వీటిలో నమ్మకం రావాలి అని మనం భగవంతుడిని ప్రార్థించవచ్చు. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటేను, చాలా కాలంగా సంతానం కలగలేదంటేను, ఇలాంటి వాటి కోసం కూడా మనం ప్రార్థన చేయొచ్చు. అంటే ఒకరి కోసం మరొకరు ప్రార్థన చెయ్యొచ్చు, ఫలితం ఉంటుంది. ఉదాహరణకు ఒక వస్తువుకు ఇన్సూర్ చేసేటప్పుడు ఆ వస్తువు మనది కాకపోయినా ఏదో రకంగా అది మనకు సంబంధం ఉంటే ఆ వస్తువుని మనం ఇన్సూర్ చేయవచ్చు అని ఇన్సూరెన్స్ రూల్స్ చెప్తాయి. అలాగే మన పిల్లలకు, మన బంధువులకు మనకు ఒక సంబంధం ఉంది కాబట్టి వాళ్ళు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడం కోసం మనం ప్రార్థన చేయొచ్చు. అది అందరికీ ఆనందమే, సంతోషమే కలిగిస్తుంది. ఇందులో ఏ ఏ శ్లోకాలు చెప్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయి, ఏ ఏ కష్టాలకి ఏ ఏ పాసురాలు చెప్పాలి అనేదంతా ఇంకొకసారి డీటెయిల్గా చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.